Hi friends, welcome to S V N updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈరోజు కూడా మంచి శుభవార్త తెలిపింది. ఈ రోజు నుండి రైతు భరోసా పథకం అమలు చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎకరం నుండి పది ఎకరాల వరకు భూమి ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అమలు చేయబడుతుంది. ఎకరం కన్నా తక్కువ భూమి ఉన్నవారు లేదా పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నవారికి ఈ డబ్బు జమ చేయబడదు. సాగు భూమి ఉన్నవారికి మాత్రమే డబ్బులు అకౌంట్లో జమ చేయబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఈ రైతు భరోసా అనే పథకం అమలు చేయబడదు. మరియు మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో అని కూడా చూసుకోవాలి. లేదంటే డబ్బులు వచ్చే సమయంలో ఇబ్బంది ఏర్పడుతుంది. మరియు మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో కూడా చూసుకోవాలి. లేదంటే డబ్బులు పడే సమయంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎకరానికి చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఎకరం భూమి ఉన్నవారికి ఏడు వేల ఐదు వందలు మరియు పది ఎకరాలు ఉన్నవారికి డెబ్బై ఐదు వేలు తమ అకౌంట్లో జమ చేయబడుతుంది. అటు ప్రతిపక్ష నాయకుల నుండి విమర్శలు వస్తున్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకాన్ని మొదలెట్టింది. ఈ రోజు నుండే రైతు భరోసా డబ్బులు మీ ఖాతాలో జమ చేయబడుతుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగైతే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.